హౌస్లో ఎదురు చూస్తున్న ఎలిమినేషన్ టైం ఆసన్నమైంది. ఇక హౌస్లో ప్రతి ఒక్క కంటెస్టెంట్ని సేవ్ చేస్తూ ఆఖరికి శోభాని అయితే ఎలిమినేట్ చేయడం జరిగింది. శోభ హౌస్లో ఉన్నన్ని రోజులు బిగ్ బాస్ లీడర్గా తానే ప్రవర్తించిన తీరుకి, పల్లవి ప్రశాంత్ని తను తక్కువ చేసే విధానానికి బయట నెగిటివిటీ చాలా ఇంపాక్ట్ పెరిగిపోతూ వచ్చేసింది. అయినప్పటికీ టీఆర్పీ కోసం శోభా శెట్టి ఉంటే జరిగే గొడవల కోసం అయితే బిగ్ బాస్ యాజమాన్యం తనకి ఉంచడానికి అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కానీ ఫైనల్గా అయితే తనని హౌస్ నుండి పంపించేసే టైం అయితే వచ్చేసింది. ఇక వెళ్తూ వెళ్తూ నాగార్జున చేతిలో కూడా కోటింగ్ అయితే బాగా తిన్నదనే చెప్పుకోవచ్చు. దానికి కారణం పల్లవి ప్రశాంత్ ఆకలిస్తుంది అని అంటే ఫుడ్ లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ వచ్చేసారు. ఇదంతా చూసి ఆఖరికి తన ఏవీని చూసుకొని తనే తను ఏడ్చుకుంటూ ఇక నేను ఎంతో మంచి అమ్మాయినని చెప్పుకుంటూ హౌస్ నుండి అయితే వెళ్ళిపోతూ వచ్చేసింది. ఫైనల్గా టాప్ 5లో ఉంటుంది అనుకున్న శోభా శెట్టి ఆఖరికి వెళ్ళిపోవడం అనేది శోభా ఫ్యాన్స్కి డిసప్పాయింట్ చేసిందని చెప్పాలి.